అలాగే ఆమె ఇచ్చిన సమాచారం అరకొరగా ఉందని విలేకరులు చెప్పడం కాదు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జాయింట్ డైరెక్టర్ గారు చేసిన విచారణలో కూడా ఇది సరిగ్గా లేదని చెప్పి ఆవిడకే ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తూ జేడీ గారు ఇచ్చినటువంటి ఒక మెమో కూడా ఆ రికార్డ్స్లో ఉంది, చూసాం. చేత ఇదేంటంటే ఒక కింద స్థాయిలో ఒక మండల స్థాయి విలేకరులు సమాచార హక్కు చట్టాన్ని వినియోగించుకుంటూ ఉంటే అదేదో పెద్ద ప్రమాదం కింద, నేరం కింద కొన్ని జిల్లాల్లోనూ కొన్ని శాఖల్లోనూ అధికారులు భావిస్తున్నారు. ఆర్టీఐ అనేది లేదు, దాన్ని మేము ఇవ్వక్కర్లేదు అనే ధోరణిలో ఉన్నారు. కానీ ఓ జిల్లా కలెక్టర్ గారు అలా భావించకూడదు. విలేకరులు ఏం చెప్పారు, ఆవిడ ఏం చెప్పింది, లేకపోతే ఇంకెవరు పోలీసులు ఏం చెప్పారు, ఇవన్నీ కూడా చూసుకుని వారు పిలిపించి చెయ్యాలి, లేదా వారు వేరే ఎంక్వైరీ వేయాలి. దీని మీద వేయొచ్చు, ఎప్పుడైనా వేయొచ్చు. కానీ ఆయన ఒక స్టాండ్ తీసేసుకుని విలేకరుల మీద ఆయన బెదిరించడం, ఆ ఫోన్ కాల్ కూడా నేను విన్నాను. ఆయన మరి ఎందుకు అట్లా మాట్లాడారు, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన తక్షణం తన వైఖరిని మార్చుకోవాలి. ఈ కేసు కూడా పెద్ద సబ్జెక్ట్ ఏం లేదు అందులోనూ, దాన్ని ఉపసంహరించుకోవాలని, అలాగే కలెక్టర్ గారు కూడా తన వైఖరిని పునరాలోచించుకుని ఆయన జిల్లాలో పాత్రికేయ వ్యవస్థని ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి, ప్రజలకి మధ్య ఒక వారధిగా పనిచేసే యంత్రాంగంతో వాళ్ళు వివాదాస్పదంగా వ్యవహరించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. అందువల్ల జిల్లా అధికార యంత్రాంగం కానీ, చీఫ్ సెక్రటరీ గారు కానీ, ఎందుకంటే విశాలాంధ్ర యాజమాన్యం ఇప్పటికే ఈ సమస్యని చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళింది కాబట్టి వాళ్ళైనా ఆలోచించుకోవాలి, లేకపోతే చీఫ్ సెక్రటరీ గారైనా దీని మీద ఆలోచించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇది సరైన పద్ధతి కాదు, గుడ్ గవర్నెన్స్లో ఇది భాగం కాదు. ఇది ఒక రాష్ట్ర స్థాయి సమస్యగా ఇది మారకోకుండా స్థానిక స్థాయి సమస్యగానే పరిగణించి దీని పరిష్కారం కోసం చీఫ్ సెక్రటరీ గారు, డీజీపీ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఐజేయు తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వెనక్కి కెమెరామ్యాన్, వెనక్కి రండి కొంచెం.
Ready sir, sir ready sir, okay sir.
చిత్తూరు జిల్లా
ఎస్ కనబడుతుంది చూడు, మూసేస్తున్నాం. Ready sir.
జిల్లాలో విశాలాంధ్రలో పనిచేస్తున్న వెదురుకుప్పం, శ్రీరంగరాజు మండలాల విలేకరులపై పోలీసులు కేసును బనాయించారు.
పెట్టు, ఎస్ కనబడుతుంది, వాళ్ళు ఏడుతున్నారు.
ఆ కేసు పూర్తిగా అక్రమం అనేది మా చేసిన పరిశీలనలో కూడా ఆ విషయం తేలింది. ఆ కేసు పూర్వపరాల నేపథ్యంలో చిత్తూరు జిల్లా కలెక్టరు సుమిత్ కుమార్ గారు జర్నలిస్టుల మీద చాలా పౌరుషంగా, ఆక్షేపకరంగా, బెదిరింపు ధోరణిలో వ్యాఖ్యానాలు చేశారు. ఆ కేసు నమోదుని అలాగే కలెక్టర్ గారి వ్యాఖ్యానాల్ని
ఏంటి చారి?
జర్నలిస్ట్ యూనియన్లు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ working journalist union APUWJ, Indian journalist union, అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్, అలాగే చిన్న పత్రికల సంఘం, అలాగే ఫోటో జర్నలిస్టుల అసోసియేషన్ అందరం కూడా ఈ పూర్వపరాలను పరిశీలించిన తర్వాత వెదురుకుప్పం, శ్రీరంగరాజపురం జర్నలిస్టులపై పోలీసులు నమోదు చేసిన కేసుని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఒక ఐఏఎస్ అధికారిగా ఉండి ఓర్పుగా, నేర్పుగా, సమన్వయంతో పనిచేయాల్సిన బాధ్యతల్లో ఉండి ఎవరో ఒక అధికారి వచ్చి జర్నలిస్టుల మీద కంప్లైంట్ చేయగానే, లేదా ఒక ఎమ్మెల్యే వచ్చి ఏదో ఒక అక్కస్తోటి జర్నలిస్టుల మీద కంప్లైంట్ చేయగానే ఆ జర్నలిస్టులని బెదిరిస్తూ ఫోన్ చేసి ఫోన్లో తీసుకొని నీ అంతు చూస్తా అని బెదిరిస్తూ మాట్లాడటం సమంజసం కాదు. అంతేగాక ప్రభుత్వం కల్పించిన ఆ పిల్లల బెనిఫిట్స్ని, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్న బెనిఫిట్స్ని కూడా రద్దు చేస్తాను, నీ పిల్లల సంగతి కూడా చూస్తాను అంటూ కలెక్టర్ మాట్లాడటం ఏమాత్రం సమంజసం కాదు. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసులో ఉన్న ఒక అధికారి చేసిన ఈ తప్పుని యావత్ ప్రజాస్వామికవాదులు, పత్రికా స్వేచ్ఛను కోరుకునేవారు, యావత్ అధికార యంత్రాంగం కూడా ఖండించాల్సిందిగా మేము కోరుతున్నాం. కలెక్టరు తన వ్యాఖ్యలను తక్షణం వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టుల మీద పెట్టిన కేసుల్ని రద్దు చేయాలని కూడా కోరుతున్నాం.
రాజుగారు కెమెరా వెనక్కి తీసుకోండి కొంచెం.
ఈ విషయాన్ని ఇప్పటికే ఆ విశాలాంధ్ర సంస్థ చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
రాజుగారు, రాజుగారు కొంచెం వెనక్కి రండి.
మేము చిత్తూరులోని మా యూనియన్ ప్రతినిధుల ద్వారా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు ఈ తప్పుడు కేసు మీద మేము డీజీపీ గారిని కలుస్తున్నాం, మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారిని కూడా కలుస్తున్నాం. మేము అడుగుతుంది, మీకు ఏదన్నా అనుమానాలు ఉంటే ఒక విచారణ చేయించండి, ఒక నిజాయితీతో నిబద్ధతతో పనిచే అధికారి చేత విచారణ చేయించండి తప్ప కలెక్టర్ తన పరిధిని దాటి అక్రిడేషన్లు కూడా రద్దు చేస్తున్నా అని చెప్పడం చాలా అవివేకంగా మేము భావిస్తున్నాం. ఈ చర్యలన్నింటినీ తక్షణం పూనుకోకపోతే రానున్న 3-4 రోజుల్లో ఈ విషయంలో ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని ఆ నిర్ణయాలు వెనక్కి తీసుకోకపోతే చెలో చిత్తూరు కార్యక్రమాన్ని కూడా జరపాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ డెసిషన్ తీసుకుంది. ఆ కార్యక్రమానికి ఆ ప్రాంతంలోని లేకపోతే రాష్ట్రంలోని ప్రజాస్వామ్యవాదుల్ని, ప్రజా సంఘాలని, పత్రికా స్వేచ్ఛను కోరుకునే వారందరినీ కూడా సమీకరించి జర్నలిస్టులకు అండగా పత్రికా స్వేచ్ఛను కాపాడేందుకు కార్యక్రమాన్ని చేయబోతున్నామని తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. గుడ్ గవర్నెన్స్ పేరు మీద కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్న వ్యవహారాల మీద మీరు క్యాబినెట్లో మాట్లాడుకున్నారు. అలాగే అందుట్లో భాగంగానే ఇది కూడా చూడండి. పత్రికా స్వేచ్ఛను హరించే చర్యలకు మీ అధికారులు పాల్పడితే, ఈ దాన్ని ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే మీ ప్రభుత్వానికే తలనొప్పులు తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.